Hi hello friends, welcome to my channel. పిఎం విశ్వకర్మ నుంచి 7 రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత మనకైతే సర్టిఫికేట్ వస్తుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఆ సర్టిఫికేట్ ద్వారా మనకు బ్యాంక్ లోన్ కూడా ఇస్తుందని చెప్పాను. చూడండి, నాకైతే సర్టిఫికేట్ వచ్చేసింది. నాకు 7 రోజులు ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక 20 డేస్కి అయితే సర్టిఫికేట్ వచ్చింది. దీని ద్వారా 1,00,000 రూపాయల లోన్ అయితే ఇస్తారని చెప్పారు. లోన్ ఎలా ఇస్తారు, లోన్ ప్రాసెస్ ఏంటి, మనం ఎంత అమౌంట్ కట్టాలి, ఎన్ని రోజుల్లో కట్టాలి, ఇవన్నీ నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. పిఎం విశ్వకర్మ ద్వారా 1,00,000 రూపాయల నుంచి 3 లక్షల వరకు లోన్ అయితే మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అది ఎలా ఏంటనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎందుకంటే మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సర్టిఫికేట్ అయితే 7 రోజులు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత మనకి 7 రోజులు అక్కడ బయోమెట్రిక్ వేయించుకుంటారని చెప్పాను కదా ఫ్రెండ్స్. బయోమెట్రిక్ వేసిన తర్వాత మనకి 7 రోజులు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన 20 డేస్కి అయితే ఈ సర్టిఫికేట్ జనరేట్ అవుతుంది. ఇదైతే పోస్ట్లో అది రాదు ఫ్రెండ్స్. మనం ఏ ట్రైనింగ్ సెంటర్లో అయితే ట్రైనింగ్ తీసుకున్నామో అక్కడికే వెళ్ళి తీసుకోవాలి. వాళ్ళు మనకి కాల్ చేస్తారు. సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత మనం అక్కడికే వెళ్ళి తెచ్చుకోవాలి. ఈ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మనకి బ్యాంక్ నుంచి అయితే కాల్ వస్తుంది. మనకు ట్రైనింగ్ అయిన తర్వాత డైరెక్ట్ మన డేటా బ్యాంకుకి వెళ్తుంది. మనం ఏం బ్యాంక్ చుట్టూ తిరగక్కర్లేదు ఫ్రెండ్స్, వాళ్ళే మనకు ఫోన్ చేస్తారు. బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చిన తర్వాత మెయిన్ మనకి ట్రైనింగ్ కంప్లీట్ అయినట్టు ఈ సర్టిఫికెట్ అయితే ఉండాలి. ఇది తీసుకుని వెళ్తే మనకి ఫస్ట్ 1,00,000 రూపాయలు అయితే లోన్ ఇస్తారు. లోన్ ఏంటంటే మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టు, మనం ఎంచుకున్న వృత్తి ద్వారా ఏదైనా బిజినెస్ చేస్తున్నట్టు మనమైతే కొటేషన్ చూపించాలి. ఇప్పుడు ఏంటంటే మనం చేసే వ్యాపారానికి కావాల్సిన పనిముట్లు, మిషనరీ తీసుకుంటాం కదా ఫ్రెండ్స్, వాటికి సంబంధించిన కొటేషన్ అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. కొటేషన్ ఇచ్చిన తర్వాత 1 వీక్కి మనకైతే లోన్ అమౌంట్ అయితే జనరేట్ చేస్తారు. మనం ఏ మిషనరీ అయితే కొన్నామో ఆ బిల్ అయితే కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రెండు ప్రాసెస్ చేసిన తర్వాత మనకైతే అమౌంట్ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుంది. నేరుగా మన అకౌంట్లో అయితే అమౌంట్ పడదు ఫ్రెండ్స్. మనం ఎక్కడైతే ఏ షాప్లో అయితే మిషనరీ కొనుగోలు చేసామో ఆ షాప్ అకౌంట్కి అయితే పడుతుంది. ఈ 1,00,000 రూపాయల లోను మనం 18 నెలలలోపు తిరిగి కట్టాలి. 1,00,000 రూపాయలకి 6,000 కట్టాలి.
మనం 1,00,000 రూపాయలు తీసుకోలేము, కట్టుకోలేము అని అనుకుంటే కనుక 50,000 కూడా తీసుకోవచ్చు. 50,000కి వచ్చేసి నెలకు 3,000 కట్టాలి. ఇలా మనం 1,00,000 రూపాయలైనా 50,000 అయినా కానీ 18 నెలల లోపు ఈ లోన్ అయితే మాత్రం క్లియర్ చేయవలసి ఉంటుంది. ఇంకా 3 లక్షల వరకు లోన్ అన్నది ఏంటి అంటే, ఇప్పుడు 1 వీక్ ట్రైనింగ్ అయిన తర్వాత మనకు వచ్చిన సర్టిఫికేట్ ద్వారా మనం 1,00,000 రూపాయల లోన్కి ఎలిజిబుల్ అయ్యాం. ఇప్పుడు ఈ 1,00,000 రూపాయల లోను తీసుకుని మనం 18 నెలల లోపు ఇన్ టైంలో అంటే కరెక్ట్గా తిరిగి చెల్లించేస్తే కనుక నెక్స్ట్ మనం 15 రోజుల ట్రైనింగ్కి ఎలిజిబుల్ అవుతాం. 15 రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత మళ్ళీ మనకి వేరే సర్టిఫికెట్ వస్తుంది. దాని ద్వారా 2 లక్షలు లోన్ ఇస్తారు. అంతేగాని స్టార్టింగే 3 లక్షల లోన్ ఇవ్వడం అయితే జరగదు. మనం ఈ 1,00,000 రూపాయల లోను తీసుకొని కరెక్ట్ టైంకి కరెక్ట్గా పే చేసుకుంటే కనుక మనం 15 రోజుల ట్రైనింగ్కి సెలెక్ట్ అవుతాం. ముందు 7 రోజులు ట్రైనింగ్ అయింది కదా, ఈ 1,00,000 రూపాయల లోను 18 నెలల్లో క్లియర్ చేసుకున్న తర్వాత మనం 15 రోజుల ట్రైనింగ్కి అయితే సెలెక్ట్ అవుతాం. 15 రోజులు ట్రైనింగ్ అయిన తర్వాత వచ్చే సర్టిఫికెట్ ద్వారా 2 లక్షల వరకు లోన్ ఇస్తారు. అది 2 లక్షల లోను ఎలా కట్టాలి, ఎప్పుడు ఇస్తారు, ఈ 15 రోజుల ట్రైనింగ్ ఎప్పుడు వస్తుంది అంటే ఇప్పటి వరకు ఇంకా సెకండ్ స్టేజ్ వరకు వెళ్ళలేదు ఫ్రెండ్స్. అంటే 15 రోజుల ట్రైనింగ్ ఇంకా ఎక్కడ స్టార్ట్ అవ్వలేదు. ప్రస్తుతం అయితే 7 రోజులు ట్రైనింగ్ అంటే మొదటి దశలోనే ఉన్నారు అందరూ. ఇప్పుడు లోన్లు చాలామంది ట్రైనింగ్ అయిన వాళ్ళు చాలామంది 1,00,000 రూపాయల వరకు లోన్లు తీసుకున్నారు. ఈ 18 నెలలు అయిన తర్వాత 15 రోజుల ట్రైనింగ్ ఎక్కడైనా స్టార్ట్ అవుతుందేమో చూడాలి. ప్రస్తుతానికైతే ఇంకా ఎక్కడ స్టార్ట్ అవ్వలేదు. 1,00,000 నుంచి 3 లక్షల వరకు లోన్ అంటే ఇది ఫ్రెండ్స్ ప్రాసెస్. మనకి 7 రోజులు ట్రైనింగ్ అయిన సర్టిఫికెట్ అయితే మాత్రం ఇలా ఉంటుంది. ఈ సర్టిఫికెట్ కాకుండా మన అందరూ ఏమనుకుంటున్నారంటే పోస్ట్లో వచ్చిన సర్టిఫికెటే సర్టిఫికెట్స్ అనుకుంటున్నారు. కాదు ఫ్రెండ్స్, అవి ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను చూడండి. మనకి పోస్ట్లో వచ్చే సర్టిఫికెట్ అయితే ఇది ఫ్రెండ్స్. మనకి ట్రైనింగ్ అయిన తర్వాత వచ్చే సర్టిఫికెట్ ఇది. ఈ రెండిట్లకి చాలా డిఫరెంట్ ఉంటుంది చూడండి. అది వేరు, ఇది వేరు ఫ్రెండ్స్. మనకి మెయిన్ ఈ సర్టిఫికెట్ ట్రైనింగ్ వెళ్ళకపోయినా వచ్చేస్తుంది పోస్ట్లో. ట్రైనింగ్ వెళ్ళడం వెళ్ళకపోవడం మన ఇష్టం. అది మనం పిఎం విశ్వకర్మ స్కీమ్కి సెలెక్ట్ అయితే ఈ సర్టిఫికేట్ కంపల్సరీ వస్తుంది.
మనం బ్యాంక్ నుంచి 1,00,000 రూపాయలు లోన్ పొందాలంటే మాత్రం 7 రోజులు ట్రైనింగ్ కంప్లీట్ చేసిన తర్వాత వచ్చే ఈ సర్టిఫికెట్ మాత్రమే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. ఈ సర్టిఫికెట్ అయితే పోస్ట్లో రాదు, మనం ఎక్కడైతే ట్రైనింగ్ తీసుకున్నామో అక్కడే తీసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి పిఎం విశ్వకర్మ గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా మీకు చెప్తాను ఫ్రెండ్స్.